Hello friends, welcome to our channel Voice of Keshava. I would tell about a story. Godavari నదిలో ఒక చిన్న పల్లెటూరు. అక్కడ గౌతమి, సూర్య అనే ఇద్దరు యువకులు ఉండేవారు. గౌతమి పడవ నదిపై పాటలు పాడుతూ జీవించేది. సూర్య మాత్రం చేపలు పట్టేవాడు, ఒక ఒడ్డున కవితలు రాసేవాడు. ఒకరోజు గౌతమి పడవ నడుపుతుండగా సూర్య నది ఒడ్డున కూర్చొని కవితలు రాస్తున్నాడు. గౌతమి పాట విని సూర్య ఆగిపోయాడు. ఆమె స్వరం అతన్ని మంత్రముగ్ధుని చేసింది. ఆమె పాటల్లోని భావం, ఆమె స్వరంలోని మధురం అతని హృదయాన్ని తాకాయి. సూర్య గౌతమి దగ్గరికి వెళ్ళాడు. మీ పాట చాలా అద్భుతంగా ఉంది, మీ పేరు తెలుసుకోవచ్చా అని అడిగాడు. గౌతమి నవ్వుతూ నా పేరు గౌతమి అని చెప్పింది. నేను సూర్య, చేపలు పడతాను, కవిత్వాలు రాస్తాను. మీ పాట నా కవిత్వాలకు మీ స్ఫూర్తినిస్తోంది. మీతో కలిసి ప్రయాణించాలని ఉంది అని సూర్య అన్నాడు. గౌతమి ఆశ్చర్యపోయి, ఆమెకు కవితలంటే చాలా ఇష్టం, కానీ ఎప్పుడూ తన పాటలకి కవితలు రాసే వ్యక్తిని కలవలేదని. ఆ పడవ ప్రయాణం వారిని జీవితాలనే మార్చేసింది. రోజులు గడుస్తున్న కొద్దీ సూర్య గౌతమి దగ్గరయ్యారు. వారు కలిసి నదిపై ప్రయాణించేవారు, పాటలు పాడేవారు, కవిత్వాలు రాసేవారు. గౌతమి పాటలు సూర్య కవిత్వాలు ప్రాణం పోశాయి. సూర్య కవిత్వాలు గౌతమి పాటలకు భావం నింపాయి. ఒకరోజు సూర్య గౌతమికి తన ప్రేమను చెప్పాడు. గౌతమి, నీ పాట నా జీవితానికి రాగంలా మారింది. నువ్వు నా జీవితంలోకి వచ్చినప్పటి నుండి నా ప్రపంచం మారిపోయింది. నిన్ను ప్రేమిస్తున్నాను అని అన్నాడు. గౌతమి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. సూర్య, మీ కవితలు నా జీవితాన్ని భావం నింపాయి. నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను అని చెప్పింది. పల్లెటూరు పడవ ప్రయాణంలో మొదలైన వారి ప్రేమ కథ పాటల్లో, కవిత్వాల్లో, నది ప్రవాహంలో కలిసిపోయాయి. వారి ప్రేమ గోదావరి నదిలా ఎప్పటికీ ప్రవహిస్తూనే ఉంటుంది. Thank you for all. మీకు ఈ కథ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి.